అలాగే ఎన్టీఆర్ అన్న మూడు అక్షరాలంటే నా తనువు పులకరిస్తుంది. ఇందాక అన్నాను, ఏది బోట కలాట కిలాట వరాట మరాఠాంగ మంగ రాజన్య సభాఘాట నిరాఘాట నట చాటు కవిత్వాంకుడు అరయు జగ్గన ధరణినని. అంటే నిన్ను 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 నేనే నేనిన్న నన్నన్న నన్న నీన నానే నా నిన్ను నీ నా నను నన్ను నేనన్నానా నన్నానా నేనన్నానా అంటే ఒక్క నాలో ప్రతి నాలో అర్థం ఉంది. అంటే మన తెలుగు భాష ఒక్క భాషకే సాధ్యం అది, ఇటువంటి ప్రయోగాలన్నీ. సో అటువంటి మహానుభావులు కవులు పుట్టిన మన తెలుగు జాతి వాళ్ళందరికీ, ఆ సరస్వతి పుత్రులందరికీ నా శిరస్సు మంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఇక మా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు ఉన్నారు. అద్భుతంగా ఆయన ఆణిముత్యాలు లాంటి నాలుగు పాటలుగా, నాలుగు పాటలకి మణిపుస్తలు లాంటి బాణీలు సమకూర్చారు ఆయన. ఆయన కూడా ఈ సభాముఖంగా ఈ